Hello hi, welcome to my channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీకర్రీ అన్నమాట. ముందుగానే గ్యాస్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. మటన్కి మేము కేజీ మటన్ తీసుకున్నాం. కేజీ మటన్కి నేను ఒక త్రీ ఫోర్ పావులు నూనె పోసుకున్నా. మీరు మీ వంటకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసుకోండి. కొంచెం మటన్ కదా, ఆయిల్ మరీ ఎక్కువ కాదు, మీడియంగా పోసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ముందుగానే జీలకర్ర ఆవాలు వేసుకుంటాను. నేను ఏ కర్రీకైనా జీలకర్ర ఆవాలనే ఎక్కువ యూజ్ చేస్తాను. ఒక రెండు మూడు ఎండుమిర్చి, మసాలాలు రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు కూడా ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాతకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఆనియన్స్ మెయిన్ మనకి గ్రేవీ రావడం కోసం ఆనియన్స్ ఇంపార్టెంట్ అనమాట. ఆనియన్ బాగా ఎర్రగా మగ్గిపోవాలి. మంచిగా మగ్గిపోతే గ్రేవీ మంచిగా వస్తుంది మనకి. టమాటా కూడా మన గ్రేవీ కోసం రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఒక అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకోవాలి దంచి. రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, కొంచెం కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది. నేను అప్పుడే దంచి వేసుకున్నా. మటన్లోకి అప్పుడే దంచి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మనం ముందే నూరి పెట్టుకున్న అల్లం కొంచెం ఎక్కువ రోజుల నుంచి పెట్టుకుంటాం కదా, అంత టేస్ట్ అనిపించదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మగ్గేంత వరకు. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో మటన్ ముందుగానే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుంటున్నా. మటన్ వేసుకున్న తర్వాతకి కొంచెం కింది మీదికి మంచిగా కలిసే విధంగా కలుపుకోండి. కొంచెం చిన్న కుక్కర్ కదా, నేను ఇట్లా ఎగిరేసి పెట్టిన. ఊకే కలుపుకొని అవసరం లేదు. కొంచెం మంచిగా మగ్గేంత వరకు, ఇప్పుడే విజిల్ వచ్చేంత వరకు, ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోవాలి. ఆ తర్వాతకి నీరంతా పోయిన తర్వాతకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా ముక్కలకు అన్ని ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇగో కిందికి మీదికి మొత్తం మొత్తం కలిపే విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి.
నేను మా డాడీ ఇద్దరం కలిసి ఇద్దరు ఇద్దరు టిప్స్ తోటి కర్రీ చేసినాం అనమాట. చాలా బాగా వచ్చింది. ఫంక్షన్లో మనం చేసుకుంటాం కదా, గ్రేవీ తోటి ఎంత మంచిగా వస్తుంది ఫంక్షన్లో, అలా ఉందన్నమాట కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇగో టమాటాలు వేసుకున్నా. టమాటా టమాటా కొంచెం మగ్గదు ఉడకదు అని చెప్పేసి అంటారు కదా, టమాటా వేసుకున్న తర్వాతకి సాల్ట్ వేసుకున్నా అంతే. ఆ వేడికి ఆ ముక్కల వేడికే మగ్గిపోతుంది, అలా ఏమి ఉండదు, మంచిగా ఉడుకుతుంది. అన్నీ కలుపు కలిసే విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఆగితే సరిపోతుంది, మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఇక మొత్తం మగ్గిపోయింది. మీకు టమాటా కూడా కనిపిస్తలేదు చూడు, అంత మంచిగా మగ్గిపోయింది. కుడుకని కాల్చి కొంచెం దంచి వేసుకున్నా. మీకు ఇంట్లో రెడీగా ఉంటే కుడక పౌడర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా అయితే మంచి టేస్ట్ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. మరీ ఎక్కువ వేసుకుంటే సప్పగా అయిపోతుంది. మటన్ అంటే కొంచెం మసాలా టైప్ ఎక్కువ తింటారు కదా, ఎవరైనా అలానే ఇష్టపడతారు కదా. సో మీరు కూడా కొంచెం మరీ ఎక్కువ కాకుండా ఒక రెండు ముక్కలు వేసుకోండి. కారం వచ్చేసి కేజీ కదా, ఒక ఫోర్ స్పూన్స్ కారం వేసుకున్న. మీ స్పైసీ తగ్గట్టు తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. కానీ మటన్ ఎక్కువ ఉంటేనే మంచి స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కారం కూడా ముక్కలకు మంచి పట్టే విధంగా ముందే వాటర్ పోసుకోవద్దు గ్రేవీ కోసం. ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ముక్కలకు కారం పట్టిన తర్వాతకి మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత. నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న గ్రేవీ కోసం. ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి నేను మళ్ళీ కుక్కర్ అయితే విజిల్ పెట్టలేదు. మనకి తుంచేలాగా వస్తే మనం స్పూన్ తోటి తీసుకొని ఒక ముక్కని ఇట్లా చేతితోటి నలిపేస్తే తునిగిపోతుంది. తునిగిపోతే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. గ్రేవీ కోసం వాటర్ పోసుకున్నా కదా ముక్కలు మునిగేంత వరకు. ఇంకో ఆయిల్ పైకి వచ్చేసింది, కర్రీ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇంకో గరం మసాలా గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్న, ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నా నేను.
మంచిగా ఉడికింది. లాస్ట్కి కొత్తిమీర పుదీనాతోటి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మీ కర్రీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మనం కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాతకి ఒక్క టూ మినిట్స్ అట్లా మూత పెట్టి తీస్తే ఆ కొత్తిమీర పుదీనా కూడా మంచిగా మగ్గిపోయి స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. మన మటన్ గ్రేవీకర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరి కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తుండండి. మా వీడియోస్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లాస్ట్కి టేస్ట్ ఎట్లా ఉందో తినే చూపిస్తున్నాను అనమాట మా ఆయన. అది కూడా టేస్ట్ చూసి కూడా చెప్పమని చెప్పేసి కామెంట్ చేసినారు కదా, ఇక చెప్తున్నాడు. తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe.